యావత్ సినీ ప్రపంచం ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న movie Kalki two eight nine eight A D. పురాణాల్లోని పాత్రలను తీసుకొని దానికి ఫిక్షన్ జోడించి సరికొత్తగా తెరకెక్కించాడు దర్శకుడు నాగ్ అశ్విన్. prabhas హీరోగా అమితాబ్, కమల్ హాసన్, దీపికా పదుకొణె లాంటి దిగ్గజ నటులు ఇతర కీలక పాత్రలు పోషించడంతో ఈ సినిమాపై మరింత ఆసక్తి పెరిగింది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్లు, థీమ్ సాంగ్ సినిమాపై అంచనాలు పెంచడంతో పాటు నాగ్ అశ్విన్ ఏం చెప్పబోతున్నాడనే దానిపై కాస్త క్లారిటీ వచ్చింది. కథ మొత్తం కల్కి పాత్ర చుట్టే తిరుగుతుంది. మన పురాణాల ప్రకారం మహావిష్ణువు పదో అవతారమే కల్కి. కలియుగం చివరి పాదంలో భగవంతుడు కల్కి రూపంలో వచ్చి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేసి అవతారం చాలిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ పాయింట్ నే నాగ్ అశ్విన్ తీసుకుని దానికి సాంకేతికత జోడించి సినిమాటిక్ గా kalki two eight nine eight A D చిత్రాన్ని తెరకెక్కించాడు. ఇందులో కాశీ, కాంప్లెక్స్, శంబల అనే మూడు ప్రపంచాలు ఉంటాయి. ఈ మూడు ప్రపంచాల మధ్య జరిగే కథ ఈ సినిమా. కల్కి అవతరించడానికి ముందు అంటే టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో అక్కడ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది ఈ చిత్ర కథాంశం. అయితే ఇందులో కల్కి ఎవరు, కలి ఎవరనేది ఇప్పటివరకు చెప్పలేదు. హీరో prabhas పోషించిన పాత్ర పేరు భైరవ, అశ్వత్థామగా అమితాబ్ నటించాడు. కమల్ పోషించిన పాత్ర పేరు సుప్రీం యాస్కిన్ అని వెల్లడించారు. ఇక గర్భిణి సమ్మేటిగా దీపిక పదుకొణె నటించింది. కల్కి పుట్టబోయేది ఆమె కడుపునే అన్నది ప్రచార చిత్రాలు చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఆమెను కాపాడటం కోసం అశ్వత్థామ పోరాటం చేస్తున్నాడు. భైరవగా నటించిన prabhas నే కల్కిగా చూపించబోతున్నారా లేదా పుట్టబోయే కల్కిని రక్షించే వ్యక్తిగా చూపిస్తారనేది ఆసక్తికరంగా మారింది. అయితే ప్రచార చిత్రాల్లో అశ్వత్థామ చేతిలో ఉన్న కర్రను prabhas పాత్ర చేతిలోనూ చూపించారు. అంటే కల్కిని రక్షించే బాధ్యత భైరవ తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇదంతా మన ఊహ మాత్రమే. డైరెక్టర్ నాగి అల్లుకున్న కథలో కల్కి ఎవరు, కలి ఎవరు అనేది తెలియాలంటే మరికొద్ది అంటలు ఆగాల్సిందే.